మేమైతే ఒన్నూరు ఊరుసుకు వచ్చినాం, చూస్తున్నారా? ఇదంతా మా వాళ్ళే.
డబ్బుల పట్ల బాగా గడ్డి మంది కదా ఇప్పుడు.
అవునులే, ఓ చూడండి ఫ్రెండ్స్, గడ్డాలు మీసాలు మేము చూసుకుంటున్నాం. దేవుని గుడికి వచ్చిన చూస్తున్నారా?
శనికర్ అమ్మాయిలు బాగున్నారు, మీరు చూడదండి.
అమ్మాయిల గురించి మనం మాట్లాడకూడదు కదా, తర్వాత వేసిపోయి కూర్చోబెడతారు. చూస్తున్నదైతే కన్నారెడ్డి గారిని. ఇది ఒన్నూరు ఉర్సు అంటారు ఫ్రెండ్స్. ఇది దర్గాలో ఉన్నాం మేమైతే ప్రస్తుతానికి. అల్లా అక్బర్ అంటారు కొంతమంది.
నేను పొద్దున లేచి
ఆడ పేరు అయితే రాసింది బాగా క్లారిటీగా కనిపిస్తుంది. ఫ్రంట్ కెమెరా కాబట్టి పేరు కనిపించదు.
ఫోటో చూడు,
మామూలు రావట్లా.
నన్ను వీడియో ఉంది.
సెల్లి నీ దాంట్లో దింపుతా. బ్యాక్ కెమెరా కదా ఎట్లా. అవి గుర్రానికి వేసిన పూల హారాలు అనేవి. అదే మసీదు లోపల. అది జమ్మ చెట్టు మర్రి చెట్టు అంటారుగా, ఏం చెట్టు తెలీదు. ఆయన ఆడ ఇక్కడ దాకా ఊరుసుకుని వస్తున్నా ఆయన.
మరి
ఏం గలీజ్ చేసిన ఆయన అక్కడ అక్కడ ఉన్నదాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిండు ఆయన. వీడియో నిలబడి ఇంక ఇట్లా దింపుతా లే, అందరు అడ్డం ఉండరులే. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఈరోజైతే మంచి మంచి పూజలు చేసేస్తారు మా వాళ్ళంతా మొత్తం. అనుకున్నది మా వాళ్ళు కాదు. దర్గా వన్నూరు వాళ్ళు అంటారు దీన్ని. మీరు కూడా దర్శించుకుని మీకు కొన్ని కోరికలు ఉంటే కోరేసుకుని తీర్చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ చెట్టు ఉంది, అక్కడ కట్టినవన్నీ
राजू भाई आधे लीटर के लगा सबके जंगल शरबत के लिए आधे लीटर के लगा, आधे लीटर के।
దయ్యాలు బీగాలు అవి. ఇక్కడ కట్టినవన్నీ దయ్యాలు పట్టిస్తే వాళ్ళని వదిలేసినవన్నీ ఇవన్నీ. ఈ కవర్లన్నీ మొత్తం, ఈ కవర్లు ఇవన్నీ తాళాలు ఇక్కడ నుంచి అక్కడ దాకా చూస్తున్నారా? చూసేయండి ఫ్రెండ్స్, మొత్తం దాని చుట్టూ ఉన్నాయి. వీడియో తీస్తుంటే ఎలానో ఉంది కానీ బాగా ఫ్రెండ్స్ ఉంటా మరి.
ఏదో కొత్తగా చూస్తారు నన్ను కూడా ఇలా చేస్తుంటే. ఏం చేస్తాం మరి, యూట్యూబ్లోనే పెట్టాలి మరి. ఇంకెక్కడ పెట్టనీకి లేదు. 4 నిమిషాల వీడియో ఏడ పెడతావు? తీసుకెళ్ళి వెనక్కి పెడతాడు. ఏంద్రా? బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కన్నారెడ్డి గారి ఛానల్. బాయ్, ఉంటాం మరి.